ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. రంగారాయపురంలో ఉత్సాహంగా జిల్లా స్థాయి గుర్రాలు, ఎడ్ల పరుగు పందెం పోటీలు, ఘనంగా మరిడిమాంబ తీర్థ మహోత్సవం. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలంలోని రంగారాయపురం పిల్లాగ్రహారంలో వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ మరిడిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన dance baby dance, mimicry, magic show, బుర్రకథ, భారీ బాణాసంచా, మేళతాళాలు, తప్పెటి గుళ్ళు వంటి కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ సందర్భంగా లక్కవరపుకోట మాజీ జడ్పీటీసీ సభ్యులు కరెడ్ల ఈశ్వరరావు, గ్రామ సర్పంచ్ అప్పన్న దొర శ్రీను, ఎంపీటీసీ సభ్యులు జగ్గన్న దొర, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించిన జిల్లా స్థాయి గుర్రాలు, ఎడ్ల పరుగు పందెం పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. మంగళవారం నిర్వహించిన ఎడ్ల పందెం పోటీలు వల్లంపూడికి చెందిన ఏడువాక సత్యబాబు ప్రథమ బహుమతిని కైవసం చేసుకొని విజేతగా నిలిచారు. వాయిలపాడుకు చెందిన గండియ వెంకట్రావు ద్వితీయ స్థానం, వల్లంపూడి సిద్ధి వినాయక తృతీయ స్థానం, తుమ్మకాపల్లికి చెందిన బంగారమ్మ తల్లి నాలుగవ స్థానం, దేవరాపల్లికి చెందిన వారాది వైష్ణవి ఐదవ స్థానం గెలుపొందారు. విజేతలకు ప్రథమ బహుమతిగా 15,000, ద్వితీయ బహుమతిగా 12,000, తృతీయ బహుమతిగా 9,000, నాలుగవ బహుమతిగా 7,000, ఐదవ బహుమతిగా 5,000 నగదును ఉత్సవ కమిటీ సభ్యులు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చుక్కాకుల మల్లునాయుడు, మండల ప్రధాన కార్యదర్శి కొట్యాడ ఈశ్వరరావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు పిన్నింటి రమేష్ నాయుడు, ఉత్సవ కమిటీ పెద్దలు కరెడ్ల వెంకటరమణ, కాశీ విశ్వేశ్వరరావు, కేవి చిదంబరం, అప్పన్న దొర, పిల్లా వీరప్రకాష్, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.